ప్రజలకు ప్రభుత్వాన్ని మరింత చేరువ చేయడం కోసం, ప్రభుత్వ సేవలు ప్రజలకు మరింత అందుబాటులో ఉండడం కోసం స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి రకరకాల వ్యవస్థలు రకరకాల వ్యవస్థలు మనుగడలోకి వచ్చాయి. మనలాంటి మన తరం లాంటి వాళ్ళు అటువంటి వ్యవస్థలు మొదలైనప్పుడు మనలో చాలామందికి అవగాహన ఉండక అంటే తెలియదు, మనం మన మన తరం అప్పుడు యాక్టివ్గా లేదు. కానీ వాలంటీర్ వ్యవస్థ, గ్రామ సచివాలయ వ్యవస్థ మాత్రం మనందరి కళ్ళ ముందే వచ్చింది. ప్ర ప్రభుత్వాన్ని ప్రజలకు చేర చేరువ చేయడం కోసం చాలా వ్యవస్థలు ఉన్నాయి. ఇందులో మరో కీలకమైన ముందడుగు వేసుకుంటూ గత సర్కార్ సచివాలయ వ్యవస్థను తీసుకొని వచ్చింది, వాలంటీర్ వ్యవస్థను కూడా తీసుకొని వచ్చింది. ఈ వ్యవస్థ మన కళ్ళ ముందే వచ్చి of course they served a lot అన్నట్టు, అంటే చాలా ఎక్కువ సర్వీసే చేశారు వాళ్ళైతే, నో డౌట్ ఇన్ that. ఎందుకంటే వాళ్ళ దగ్గర సేవలు పొంది నిందించడం, అబండాలు వేయడం not fair ఎవరికైనా. వాళ్ళ పరిధి మేరకు కాదు, వాళ్ళ పరిధికి మించి కూడా డెఫినెట్లీ వాళ్ళు ప్రజలకైతే సేవ చేశారు. చాలా చిన్న చిన్న జీవులండి వాళ్ళు, చాలా పెద్ద సేవ చేశారు. కరోనా లాంటి టైంలో వాళ్ళ సేవలను మనం డెఫినెట్లీ వెలకట్టలేము. అయితే సరే, మన కళ్ళ ముందే వచ్చిన వ్యవస్థలు ప్రస్తుతానికి సచివాలయ వ్యవస్థ అయితే నడుస్తూ ఉంది. వాలంటీర్ వ్యవస్థ మన కళ్ళ ముందే వచ్చింది, మన కళ్ళ ముందే మాయమైపోయింది. మన కళ్ళ ముందే వచ్చింది, మన కళ్ళ ముందే మాయమైపోయింది. ఆ వ్యవస్థను వ్యతిరేకించే వాళ్ళు బేసిక్గా అధికారంలోకి వచ్చారు. వచ్చిన తర్వాత దాదాపు ఆ వ్యవస్థ ఉండదు అని అందరూ ఎక్స్పెక్ట్ చేసిందే లేండి. బట్ వీళ్ళు సేవ చేశారు అని చెప్పి ప్రశంసలు ఎట్లా ఎదుర్కొన్నారు, ఆ ప్రశంసల టైం అయిపోయింది. తర్వాత ఇప్పుడు ఎవరి దగ్గర అయితే హేళనలు, నిందలు, విమర్శలు ఎదుర్కొన్నారో వాళ్ళ అధికారంలోకి వచ్చిన తర్వాత బై డిఫాల్ట్గా దానికి ఎండ్ కార్డ్ వేసేసారు. చాలా తీవ్రమైనటువంటి నిందలు, విమర్శలు వీళ్ళు ఎదుర్కొన్నారు. వాలంటరీ వ్యవస్థ సంచులు మోసే ఉద్యోగాలు అన్నారు వాళ్ళను. ఏంటి సంచులు మోసే పనులు అన్నారు. ఎవరు లేనప్పుడు చూసి ఇళ్లల్లో మహిళల చేతులు చేయి పట్టుకొని లాగుతున్నారు అన్నారు. మగవాళ్ళు ఇళ్ళలు లేనప్పుడు వీళ్ళు వెళ్తున్నారు అన్నారు. వీళ్ళని ఎన్ని అన్నారు. ఒంటరి మహిళల మీద రెక్కీ చేస్తున్నారు అన్నారు. ముప్పై నాలుగు వేల మంది మహిళలను సంఘ విద్రోహ శక్తులకు అమ్మేశారు అన్నారు. అంటే వీళ్ళను ఒక బ్రోకర్లు అన్నారు, అమ్మాయిలను అమ్మేసుకునే వాళ్ళు అన్నారు, రకరకాలు అన్నారు. ఆ తర్వాత ఎన్నికలు వచ్చేసరికి మీకు గౌరవ వేతనం పదివేల రూపాయలు ఇస్తాను అని, ప్రకటించారు పదివేల రూపాయలు ఇస్తాము అని. మొదట తిట్టారు, హేళన చేశారు, సంచులు మోసే ఉద్యోగాలని నిందలేశారు, ముప్పై నాలుగు వేల మందిని అమ్మేశారని, మగవాళ్ళు లేనప్పుడు ఇళ్ళ లేకపోయి చేతులు పట్టుకుంటారని. మొదట హేళనలు, తర్వాత నిందలు, తర్వాత పదివేలు ఇస్తాము అని చెప్పి చివరికి ఇప్పుడు వచ్చేసరికి అసలు ఆ వ్యవస్థనే లేదు, కొనసాగించేదేంది ఇచ్చేదేంది అన్నారు. మన కళ్ళ ముందే పుట్టిన వాలంటీర్ అనే వ్యవస్థ మన కళ్ళ ముందే కొన్ని ప్రశంసలు, కొన్ని హేళనలు, కొన్ని నిందలు, కొన్ని మోసాలతో ఆ వ్యవస్థ ముసిగి ముగిసిపోయింది. ప్రజలకు ప్రభుత్వాన్ని దగ్గర చేర్చడం కోసం ఒక వ్యవస్థను తీసుకురావడం అంత ఈజీ ఏమీ కాదు. తాలూకా వ్యవస్థల దగ్గర నుంచి నెక్స్ట్ మండల వ్యవస్థలు అని చెప్పి మండలాలు అని రామారావు గారు హయాంలో అవి తీసుకొని వచ్చారు. తర్వాత ఇంకొక వ్యవస్థ ఇప్పుడు సచివాలయ వ్యవస్థ అని, వాలంటీర్ వ్యవస్థ అని జగన్ గారు, ఇందులో ఒక వ్యవస్థ అయితే టెర్మినేట్ అయిపోయింది. మరి సచివాలయ వ్యవస్థ ఉంటుందా లేకుంటే అది కూడా ఉండదా అనేది అయితే నో క్లారిటీ. మన కళ్ళ ముందు చాలా వ్యవస్థలు వచ్చాయి. రాజశేఖర్ గారు ఉన్నప్పుడు వన్ జీరో ఎయిట్ అయితే ఏముంది, వన్ జీరో ఫోర్లు, ఫీజు రింబర్స్మెంట్లు, ఇవి దీన్ని ఒక సంక్షేమ పథకం అనే కంటే కూడా ఇవి కూడా ఒక పెద్ద వ్యవస్థలు లాంటివి. వ్యవస్థలు అంటే ప్రజలకు మేలు జరిగేటివి, అత్యున్నత స్థాయిలో మేలు చేసేటివి, ఇవన్నీ అటువంటివే. సో మొత్తం మీద అయితే మన కళ్ళ ముందే పుట్టిన ఒక వ్యవస్థ మన కళ్ళ ముందే అంతరించిపోయింది. నిజంగానే ప్రజలకు చాలా సేవ చేశారు, కొనసాగించుకుంటే బాగుండు అని అయితే అనిపించింది నాకు కూడా. సరే, అప్పుడు వైసీపీ కార్యకర్తలతో నింపేశారన్నారు. నేను అనుకున్నాను వీళ్ళు వాళ్ళని తీసి ఇదే వ్యవస్థను ఏదైనా పేరు మార్చి సరే వీళ్ళ పార్టీలకు సంబంధించిన కార్యకర్తలతోనే కొనసాగిస్తారేమో అని చెప్పి. బట్ చంద్రబాబు గారి సర్కార్ అయితే అందుకు సిద్ధంగా ఉన్నట్లేదు. మొత్తం మీద అయితే ఈ వ్యవస్థ అంతరించిపోయింది ఇప్పటికైతే.